Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాయిరామ్ గారు, నారాయణఖేడ్ నివాసి, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సాయిరామ్ గారు అని అంటే అందరికీ తెలిసిన వ్యక్తి, బీజేపీ నాయకుడు. ఒక కాషాయం బొట్టు, తెల్ల చొక్కా, ఒక కాషాయం కండువా, మొత్తం మీద ఈ లక్షణాలతో కనిపించే ఒక మాస్ లీడర్. ఈ రేంజ్లో సాయిరామ్ గారు పబ్లిక్ మొత్తం తెలవడానికి, ఈ రకంగా ఈ రేంజ్లో ఎదగడానికి అంటే ఎక్కడి నుంచి మీరు బేసిక్గా స్టార్ట్ అయ్యారు?
చిన్నప్పటి నుంచి మేమందరము రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్.
ఆర్ఎస్ఎస్.
నేను 8వ తరగతి ఉన్నప్పుడే ఆర్ఎస్ఎస్ పరిచయం కావడం జరిగింది 1990లో. ఆ రోజు నుంచి ఆర్ఎస్ఎస్లో ఘట్నాయక్ అని చెప్పేసి ఒక బాధ్యత ఉంటుందన్నమాట. అంటే ఉదయం 5 గంటలకు లేచి ఆ శాఖకు వచ్చే కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో వాళ్ళని నిద్ర లేపాలి, లేపి వాళ్ళని శాఖకు తీసుకురావాలి.
అవును.
అట్లా స్టార్ట్ అయింది.
అట్లా ఎందుకు స్టార్ట్ అయ్యింది మీతో? అంటే ఆ లక్షణాలు ఎట్లా స్టార్ట్ అయ్యారు మీకు?
అంటే అలా భావజాలం అట్లా నచ్చింది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనేది
ఇప్పుడు ఆర్ఎస్ఎస్ఏ మీకు పోవాలని ఎందుకు అనిపించింది అప్పుడు? ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి అప్పటికే, ఆర్ఎస్ఎస్ వైపే మీరు ఎందుకు మొగ్గు చూపాల్సి వచ్చింది?
ఈరోజు అంటే అప్పుడు మేము చిన్నగా ఉన్నాం, మాకు సంఘమే తెలుసు. వేరే సంఘం తర్వాతనే బయట ప్రపంచం తెలిసింది. మొదటగా తెలిసింది ఆర్ఎస్ఎస్ఏ.
ఆ సంఘమే మీకు ఎట్లా పరిచయం అయింది?
ఆర్ఎస్ఎస్ ఎట్లా తెలిసిందంటే డప్పు యాదగిరి అని చెప్పేసి ఇక్కడ ప్రచారకంగా వచ్చారు వాళ్ళు. వాళ్ళు మెదక్ జిల్లా వాసి. వాళ్ళు ఆర్ఎస్ఎస్ నుంచి ప్రచారక అంటే పూర్తి సమయం కుటుంబ సభ్యులతో సంబంధం లేకుండా వారి జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు సంఘం గురించి, దేశం కోసం, ధర్మం కోసం, భారతమాత సేవలను చేస్తుంటారు. వారు యాదగిరి, డప్పు యాదగిరి అన్న అని చెప్పేసి ప్రచారకగా ఆ రోజు నారాయణఖేడ్ రావడం జరిగింది. స్కూల్లో ఆ రోజు 8వ తరగతి నేను. ఇట్లనే కాశీమందిర్నే మేము అక్కడ కూర్చుంటున్నాం అనమాట. మరి శాస్త్రీనగర్ అయినప్పుడు కూడా మేము ఆడుకునేది కబడ్డీ కానీ క్రికెట్ కానీ ఆ కాశీనాథ్ మందిర్ అని చెప్పేసి చాలా పురాతనమైనటువంటి దేవాలయం ఉంది, దాంట్లోనే ఉంటుంటిమి.
అవును.
అక్కడ శాఖ నడుస్తుంది, మీరు కూడా వస్తే బాగుంటుంది, ఇట్లా దేశం ఉంటుంది, ధర్మం ఉంటుంది, దేశం కోసం పనిచేయాలి, ఇది మాతృ సంస్థ ఇట్లా అని చెప్పేసి దాని గురించి చెప్పడం వల్ల మేము మెల్లంగా స్టార్ట్ చేయడం జరిగింది.
మీకు ఆ సిద్ధాంతం నచ్చి మీరు ఆర్ఎస్ఎస్లో కొనసాగారు.
ఇక స్టార్ట్ అయింది అంతే. ఇంకా సిద్ధాంతం వచ్చింది. ఆ రోజు అట్లా సంఘ పరిచయం అయింది, ఆర్ఎస్ఎస్ అనేది పరిచయం అయింది. పరిచయం ద్వారా ఆ రోజు నుంచి ఈ క్రమేణంగా అన్ని బయటి ప్రపంచం తెలుసు స్టార్ట్ అయింది.
ఇప్పుడు మీరు సిద్ధాంతం అన్నారు, మొదట్లో ఆర్ఎస్ఎస్ నచ్చింది, వాళ్ళు చెప్పిన సిస్టమ్ నచ్చింది కాబట్టి నేను ఆ సంఘంతో పనిచేశాను అన్నారు. మధ్యలో మీరు ఒక టీఆర్ఎస్తో కూడా పనిచేశారు అంటే సిద్ధాంతం వద్దనిపించింది అప్పుడు?
అంటే నేను సిద్ధాంతం ఏ రోజు కూడా వదులుకోలేను. పార్టీ వేరు, సిద్ధాంతం వేరు.
అవును.
సిద్ధాంతాన్ని ఏ రోజు కూడా వదులుకోను. ఆ రోజున్న పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి ఆ రోజు ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి పిలిపించి బాగుంటుంది, మీరు మంచి ఒక ఫేస్ వాల్యూ లీడర్ ఉన్నారు, నేను ఈరోజు ఎమ్మెల్యే ఉన్నా, మీరు వస్తే స్థానికంగా మాకు ఎవరు ఇక్కడ బలమైన నాయకులు లేరు, మీరు వస్తే బాగుంటుంది, నారాయణఖేడ్ కూడా మీరు వస్తే ఇంకా మీతో కలిసి అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి ఆ రోజు భూపాల్ రెడ్డి గారు నాకు పిలవడం, పిలిచి మాట్లాడితే నేను అన్నా, సార్ మా ఆలోచన వేరు, మా సిద్ధాంతం వేరు, మా భావజాలం వేరు, ఈ పార్టీకి నాకు ఆలోచన సెట్ కాదు అని కూడా నేను చెప్పడం జరిగింది. దాంట్లో అట్లా ఏముండదు, సరే మీ సిద్ధాంతం ఏముందో మీ సిద్ధాంతం దాన్ని మీ సిద్ధాంతాన్ని వదులుకొని నేను చెప్తలేను, మీరు ఎట్లాగో ప్రజలకు సేవ చేయాలనుకుంటారు కాబట్టి ప్రజలకు సేవ చేస్తే బాగుంటుంది, మా పార్టీలకు వచ్చి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఎక్కడున్నా కూడా అంతిమంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి ఉద్దేశంతోనే ఆ రోజు పోవడం జరిగింది తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు.
ఇప్పుడు మీరు ఎప్పుడు చూసినా సిద్ధాంతం లేదంటే జై శ్రీరామ్ ఈ నినాదాలతోనే కనిపిస్తారు. ఇదంతా వ్యక్తిగతం ఉండొచ్చు, పార్టీ బేస్ ఉండొచ్చు. మీరు అధికారంలో రావడం కోసం ఎప్పుడైనా పనిచేసారా, లేదంటే ఎప్పుడు సిద్ధాంతము ఇది నాది లక్షణాలు అంటే ఇదినే ఉండిపోతుందా?
ఈరోజు ఆ సిద్ధాంతం అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి దేశం మొత్తంలో కూడా ఈరోజు తెలంగాణలో కూడా వాతావరణం చేంజ్ అయింది. ఆ సిద్ధాంతం అనేది అందరికి నచ్చుతుంది కాబట్టి ఈరోజు దేశంలో అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారం రాగలిగింది. సిద్ధాంతం కరెక్ట్ ఉంటేనే కదా జనాలకు.
సిద్ధాంతం కరెక్ట్ లేదు అని అంటలేను. మీరు సాయిరామ్ గారు అనబడు మీరు ఎప్పుడు చూసినా ఈ సిద్ధాంతం వైపు ఉంటూనే అంతే ఉండిపోతారా, లేకపోతే అధికారం చేతులు తీసుకోవడానికి అవకాశం ఉందా ఈ ప్రాంతంలో అని?
మనం ప్రజల కోసం సేవ చేస్తూ పోవాలి. ప్రజల కోసం పనిచేస్తుంటే ప్రజలు ఏ రోజైనా ఖచ్చితంగా అవకాశం ఇస్తుంది. నేను ఇప్పటికి నేను కూడా ప్రత్యక్షంగా ఎన్నికల్లో 3 సార్లు కూడా నేను పోటీ చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి నారాయణఖేడ్ పరిస్థితుల్లో
ఏ స్థానం నుంచి పోటీ చేశారు? ఏ స్థానంలో పోటీ చేశారు?
నారాయణఖేడ్ సర్పంచ్గా కూడా పోటీ చేయడం జరిగింది. నారాయణఖేడ్ ఎంపీటీసీగా కూడా పోటీ చేయడం జరిగింది. నారాయణఖేడ్ మొన్న బీఆర్ఎస్ నుంచి కౌన్సిలర్ కూడా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు నేను ఎప్పుడు పోటీ చేసినా కూడా ఈ నారాయణఖేడ్ ఉన్నటువంటి పెద్ద తలకాయలే. నేను సర్పంచ్గా అప్పారావు షెట్కర్ గారి పైన పోటీ చేయడం జరిగింది. ఆ ఎంపీటీసీ కూడా ఆ రోజు సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ఉండ్రి, కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండ్రి. ఆ రోజు కూడా అదే వారి వార్డులో నేను ఎంపీటీసీగా పోటీ చేయడం ఉంది. స్వల్ప ఓటుతో నేను ఓడిపోవడం జరిగింది. ఆ రోజుల్లోనే 2013లో భారతీయ జనతా పార్టీకి 857 ఓట్లు రావడం జరిగింది ఎంపీటీసీగా.
ఎంపీటీసీ.
నేను కొన్ని ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నేను పెద్దగా డబ్బులు కూడా ఏం ఖర్చు పెట్టలేదు. నేను అందరినీ కలిసి దండం పెట్టి బీజేపీ గురించి చెప్పి నేను మీకు ఏ విధమైన సేవ చేస్తానని చెప్పేస్తేనే ఆ రోజు నారాయణఖేడ్లో బీజేపీ సింబల్ పైన 857 ఓట్లు రావడం, కొన్ని ఓట్లతోని ఆ రోజు ఓడిపోవడం జరిగింది. మొన్న కౌన్సిల్ ఎలక్షన్లో కూడా ఆ రోజు టీఆర్ఎస్ నుంచి పోటీ చేసినప్పుడు కూడా ఆ రోజు అక్కడ చూస్తే టౌన్లో బీఆర్ఎస్ కూడా పెద్దగా ఏం బలంగా లేకుండే. నేను పోయి ఆరో వార్డులో నేను పోటీ చేయడం జరిగింది. అక్కడ పోయేసరికి గ్రౌండ్లో కూడా పార్టీ ఏం లేదు. నేను ఒక్కనే వెళ్ళి కష్టపడి అక్కడ ఉన్నటువంటి అందరితో కలుపుకొని గెలుస్తాము అనే ఒక రేంజ్ వరకు వచ్చింది. అయితే దానికి ఏం చేసింది కాంగ్రెస్ నాయకులు, నారాయణఖేడ్లో ఎంఐఎం పార్టీ అనేది లేదు.
అవును.
కానీ నా వార్డులో ఎంఐఎం పార్టీ నిలబెట్టి సుమారుగా 110 ఓట్లు ఎంఐఎం పార్టీకి ఆ రోజు రావడం జరిగింది.
అవును, మీరు పోటీలో ఉన్నారు కాబట్టి
ఎందుకంటే సాయిరాం వాళ్ళు ఏం ప్రచారం చేసారు, సాయిరాం అంటే కట్టర్ హిందూ. నేను బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా నా కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా ప్రచారం చేసింటే సాయిరాం అంటాడు కట్టర్ హిందూ, ఎవ్వరు ముస్లిం సాయిరాంకు ఓటేయద్దు.
బీజేపీగా పోటీ చేసినప్పుడు లేకపోతే బీఆర్ఎస్గా పోటీ?
బీఆర్ఎస్గా పోటీ చేసినప్పుడు ఆయన బీఆర్ఎస్గా పోటీ చేసినా కూడా ఆయన భావజాలం అంతా హిందుత్వం ఉంటుంది, భావజాలం అంతా బీజేపీ ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మైనార్టీల ఓట్లు నాకు రాకుండా చేయడం జరిగింది.
మరి భవిష్యత్తులో ఫ్యూచర్ మళ్ళీ పోటీ చేసినప్పుడు మళ్ళీ ఇదే ప్రభావం పడబోతుంది కదా మీ మీద.
ఖచ్చితంగా ఈ రోజులు అలాంటి పరిస్థితి లేదు. మేము ఖచ్చితంగా బీజేపీ అనేది కానీ, మా సిద్ధాంతం అనేది కానీ, ఏ మతానికి కానీ ఏ కులానికి కానీ ఎవరికి వ్యతిరేకం కాదు.
నారాయణఖేడ్ వరకు వస్తే ఇప్పటిదాకా నాకు తెలిసి బీజేపీ అన్ని పంచాయతీ స్థానాల్లో పోటీ చేయలేదు సర్పంచ్లుగా, ఎంపీటీసీ స్థానాల్లో కూడా పోటీ చేయలేదు అనుకుంటా. ఇప్పుడు ఫ్యూచర్లో ఖచ్చితంగా గెలుపు కోసమే ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకా ఇతర పార్టీలు ఖచ్చితంగా ప్రతి గ్రామాలలో సర్పంచ్గా పోటీ చేస్తున్నారు, ఎంపీటీసీగా చేస్తున్నారు, జెడ్పీటీసీగా కూడా చేస్తున్నారు. ఎందుకు బీజేపీ పోటీ చేయట్లేదు అంటే మాకు ఎట్లా కూడా రావు అని ఆలోచనతోనా, లేకపోతే
అంటే అట్లేమేం కాదు, అప్పట్లో ఉన్న పరిస్థితిలో వాస్తవానికి ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఖచ్చితంగా 200 నారాయణఖేడ్ నియోజకవర్గంలో 298 బూతులు ఉన్నాయి.
ప్రస్తుతానికి ఇప్పుడు
సుమారుగా మ్యాక్సిమం అన్ని గ్రామాల్లో మేజర్ గ్రామ పంచాయతీలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఆ రోజుల్నే 4 మండలాలుగా ఉన్నప్పుడే ఖచ్చితంగా 2013లో కొన్ని స్థానాల్లో ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. అన్ని జెడ్పీటీసీలు కూడా పోటీ చేయడం జరిగింది.
గతంలో పోటీ చేశారు
గతంలో 2013లో జెడ్పీటీసీలు మనూరులో పోటీ చేయడం జరిగింది, కంగ్టీలో పోటీ చేయడం జరిగింది, నారాయణఖేడ్లో పోటీ చేయడం జరిగింది, కల్లేరులో కూడా పోటీ చేయడం జరిగింది. ఆ రోజులనే కొన్ని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు భారతీయ జనతా పార్టీ 2013లోనే పోటీ చేయాలి,
అంటే గెలుపు దాకా రాలేదు.
పోటీ చేసినాం.
గెలుపు
ఇంకా గెలుపు ఇప్పుడు జనాలు అప్పట్లో ఉన్నట్టు ఇక్కడ ఎవరు లేకురి. అంటే 2000 నేను బజరంగ్ దళంలో పనిచేసిన తర్వాత ఈ అన్ని క్షేత్రాలనే ఇక్కడ భారతీయ జనతా పార్టీ లేదని చెప్పేసి మా మిత్రులు కానీ మా వాళ్ళందరూ కూర్చోబెట్టి ఈ పార్టీ అన్నీ ఉన్నప్పటికీ కూడా మన పార్టీ లేకపోతే ఎట్లా, ఏదేమైనా కూడా మనకు పోలీస్ స్టేషన్ అయినా కూడా, ఎంఆర్ ఆఫీస్ అయినా కూడా, హాస్పిటల్ అయినా కూడా, మంచి అయినా చెడైనా కూడా పార్టీ పరంగా పోతే మన కార్యకర్తలకు మనం కాపాడుకోవడం కోసం పార్టీగా మేము స్టార్ట్ చేసినాం.
రేపు నారాయణఖేడ్లో బీజేపీ అధికారంలో ఉండాలి, అది ఏ స్థానమైనా కావచ్చు.
కార్యకర్తలు కాపాడుకోవడానికి కోసం
మీరు చేసే ప్రయత్నాలు ఏంటి? ఈ సిద్ధాంతం పక్కన పెడితే ఇప్పుడు కాంగ్రెస్ ఎప్పుడు ఏ సిద్ధాంతంతో
ఖచ్చితంగా సిద్ధాంతం అనేది ఎప్పుడు పక్కన పెట్టాం. బీజేపీ అనేది సిద్ధాంతం అంటే మీకు సిద్ధాంతం అర్థం.
సిద్ధాంతం పక్కన
సిద్ధాంతం అంటే జనాలు మంచి కోరేది, జనాలు మంచి గురించి ఆలోచించేది సిద్ధాంతం.
సిద్ధాంతాన్ని అంటే సిద్ధాంతాన్ని పక్కన పెట్టడం అంటలేను. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇక ఇతర పార్టీలు కావచ్చు, ఏవి కూడా స్పెసిఫిక్గా ఒక నినాదాన్ని తీసుకుని ఎప్పుడు పోలేవు. కానీ బీజేపీ మాత్రం జై శ్రీరామ్ హిందుత్వం అనే పేరుతోనే పోతుంది.
అంటే జై శ్రీరామ్ అంటే
అంటే ఇదే దీన్ని ఎట్లా
జై శ్రీరామ్ అంటే తప్పెట్లా?
తప్పంటలేను నేను, ఆ నినాదంతోనే వెళ్తున్నారు అనేది.
మేము ఖచ్చితంగా అంటాం, జై శ్రీరామ్ అనేది ఖచ్చితంగా అంటాం.
ఇప్పుడు బీజేపీ కూడా అనొచ్చు, బీఆర్ఎస్ కూడా అనొచ్చు, కాంగ్రెస్ కూడా అనొచ్చు, కానీ అవి ఏవి అనవు.
మీరు
మీరే ఎందుకు దాన్ని పాయింట్అవుట్ చేసుకుంటున్నారు?
అది అనే హక్కు కానీ, అనే దమ్ము కానీ, అనే ధైర్యం కానీ ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఉంటుంది.
అంటే హిందుత్వ ఓట్లు పంచుకోవడం కోసం.
ఎందుకంటే ఆ రోజు అయోధ్యలో కరసేవ జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ముల్లా ములాయం సింగ్ ఎంతోమంది కరసేవకులపైన కాల్పులు చెప్పి లక్షల మంది కరసేవకులను కాల్చిర్రు, ఎంతోమంది ప్రాణత్యాగం చేసిర్రు, ఎంతోమంది అయోధ్యలో రామాలయం కావాలని పోరాటం చేసిండ్రు. 500 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూనే వస్తుంది. ఆ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నది ఎవరు? రాష్ట్రీయ స్వయంసేవకు సంబంధించిన అనుబంధ క్షేత్రాలు, సంఘము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము పాల్గొన్నాం కాబట్టి అది ఖచ్చితంగా మాకే హక్కుగా ఉంటుంది.
అవును.
మేము మా గర్వంగా ఫీల్ అవుతాం, గర్వంగా చెప్తాం. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సభలో జై శ్రీరామ్ అనగలుగుతారా? వాళ్ళు ఎక్కడ అనగలుగుతారా? మేము ఖచ్చితంగా అంటాం. ఎందుకంటామంటే ఆ విధమైనటువంటి ఆ పోరాటంలో ప్రత్యక్షంగా మేము పాల్గొన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము రాముడు మాకు ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే ఎస్ పక్క మా.